కార్తీక్ దీపల పెళ్లి మండపంలో దీపే మీ వారసురాలనే నిజాన్ని బయటపెట్టిన దాసు, షాక్లో జ్యోత్స్న, పారిజాతం. అసలు దాసి నిజాన్ని ఎందుకు బయట పెట్టాల్సి వచ్చింది? మరి అలా నిజం తెలుసుకున్నటువంటి దశరథ్, సుమిత్ర ఏం చేశారు? శివనారాయణ ఏమన్నాడు? జ్యోత్స్న, పారిజాతం ఎందుకు షాక్ అయ్యారు? దంతకుడు వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీదకు చూస్తే జ్యోత్స్న, పారిజాతం అయితే కార్తీక్ కోరిన కోరికకు ఒక రకంగా షాక్ అయిపోయారు. కార్తీక్ ఇంకేదో అడుగుతాడులే అనుకున్నారు. తీరా చూస్తే కార్తీక్ ఒక రకంగా గొంతెమ్మ కోరికే కోరాడు, పారిజాతం గొంతు పూడుకుపోయేలా. ఇక శివనారాయణ ఆలోచిస్తానన్న సుమిత్ర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇది జరగదు అని చెప్పేసింది. కానీ కార్తీక్ మాత్రం ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది, జరిగేలా నేను చేస్తాను అని చెప్పని అంటాడు. ఇక అలా అనేసరికి ఇక మొత్తం మీద శివనారాయణ ఇచ్చిన మాట నేను తప్పిన వాడినవుతాను జీవితంలో మొదటిసారి. మనమే ఆలోచించుకోకుండా ఏమైనా అడుగు అని అనడం మన అహంకారానికి గుర్తులా ఉంది. గర్వం తలకెక్కి నీ కూతురు చేసిన పనికి మనం ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అనుకున్నప్పుడు కార్తీక్ దాన్ని ఒక రకంగా వాడికి అనుకూలంగా మలుచుకున్నాడనే చెప్పాలి. కోటాను కోట్ల డబ్బిస్తానన్న వద్దన్న కార్తీక్ ఈ ఇంట్లో తనకి దీపకి పెళ్లి జరగాలి అని కోరుకోవటంలో ఆంతర్యమేంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇక నా మాట నిలబెట్టడం నిలబెట్టకపోవడం నీ ఇష్టం సుమిత్ర అంటూ ఇక అక్కడి నుంచి శివనారాయణ వెళ్ళిపోతాడు. ఇక అలా శివనారాయణ వెళ్లిపోయిన తర్వాత సుమిత్ర ఆలోచనలో పడుతుంది. దశరథ్ కూడా సుమిత్రతో ఒకటే చెప్తాడు, ఈ ఇంటి కోడలిగా మా పరువును నిలబెట్టాల్సిన బాధ్యత నీకుంది, మరది నిలబెడతావో లేక ఇన్నేళ్లలో ఎప్పుడూ లేని పేరు నువ్వు తెచ్చుకుంటావో నీ ఇష్టం అంటాడు. దాంతో ఇక సుమిత్ర ఆలోచిస్తూనే ఉంటుంది, నా కూతురు తిన్నగా ఉండుంటే ఈ బాధలన్నీ వచ్చుండేవి కాదు, అసలు ఇలాంటి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితే ఉండేది కాదు అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అనుకుంటున్నటువంటి టైంలోనే సుమిత్రకు ఒక ఆలోచన వస్తుంది. తల్లిదండ్రులుగా కూర్చుని పెళ్ళైతే చేస్తాం కానీ కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యము అని చెప్పి చెప్తాం. ఎందుకంటే కన్యాదానం చేస్తే కూతురునిగా నేను దీపని ఒప్పుకున్నట్టు అవుతుంది అని అనుకుని ఇక అదే మాట శివనారాయణకు చెప్పేసరికి, సరే పెళ్లి అక్కడ జరుగుతూ ఉండగా ఇక అక్కడ దాకా వచ్చాక కాదు అని చెప్పని అన్నా ఏమీ చేయలేరు కదా, వాళ్ళు అడిగింది తల్లిదండ్రుల స్థానంలో ఉండి పెళ్లి చేయాలనే కానీ కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలని కాదు కదా అంటాడు శివనారాయణ. మీరు ఈ మాట మీదే ఉండండి మావయ్య, మళ్ళీ ఆఖరిలో నన్ను ఇబ్బంది పెట్టొద్దు అంటుంది. అలాగే అంటాడు శివనారాయణ. అనుకున్న ప్రకారమే ఇక ముహూర్తాలు పెట్టిస్తారు.
పెళ్లి కార్డులు ప్రచురిస్తారు, చుట్టాలకి అందరికీ కూడా పంచిపెడతారు. జ్యోత్స్న రెస్టారెంట్స్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా పెళ్లి కార్డులు ఇస్తారు. ఇలా మొత్తం మీద ఒక పెళ్లి మామూలుగా ఆ ఇంట్లో ఒకవేళ జ్యోత్స్న పెళ్ళే జరుగుంటే ఎలా జరుగుతుందో అలాగే అన్నీ చేస్తారు. ఎక్కడ ఏ లోటు జరగనివ్వరు. ఎందుకంటే కాళ్ళు కడిగి కన్యాదానం చేసే దగ్గర లోటు జరిగినా ఇవన్నీ కూడా దాన్ని మాఫీ చేసేస్తాయనే ఆలోచనతో మొత్తం మీద ఇక పంతులు గారు పెట్టిన ముహూర్తం రానే వస్తుంది. దీపకు కార్తీక్కు బట్టలు కొంటారు. అంతేకాదు కాంచనకు, అనసూయకు, శౌర్యకు కూడా మంచి మంచి బట్టలు కొంటాడు శివనారాయణ. వాళ్ళ బట్టలకే చాలా డబ్బు ఖర్చు పెడతాడు. ఎందుకంటే నలుగురిలో నా కూతురు తక్కువ కాకూడదు అని. అంతేకాదు తన దగ్గర తీసుకున్న బంగారాన్ని కాంచన చేతుల్లో పెట్టి, ఇవి వేసుకోమ్మా, నీ కొడుకు ఔన్నత్యాన్ని నీ కొడుకు గొప్పతనాన్ని నువ్వు తక్కువ చేయకూడదు. చాలా గొప్పగా అన్నీ సాధించాడు నీ కొడుకు. అలాంటిది నువ్వు ఇలా ఉంటే నలుగురు నీ కొడుకునే అంటారు. కాబట్టి ఇవి వేసుకో అని చెప్పి ఇస్తాడు. ఇక అలా చూస్తూ ఉంటుంది కాంచన. కార్తీక్ తీసుకోమంటాడు. ఇలా మొత్తం మీద అంతా రెడీ. ఇంకేముంది, పెళ్లి జరుగుతూ ఉంటుంది. అందరూ వస్తారు. అట్నుంచి స్వప్న, ఇంకా కాశీ, దాసు, ఇటునుంచేసి కార్తీక్ తరపు వాళ్ళు, ఇలా మొత్తం అంతా వచ్చేస్తారు. పెళ్లి జరుగుతూ ఉంటుంది. కరెక్ట్గా కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిన టైం వస్తుంది. అలా వచ్చేసరికి, అమ్మా మీరిద్దరూ కాళ్ళు కడిగి అబ్బాయికి అమ్మాయిని కన్యాదానం చెయ్యండి అని అంటే, కుదరదు పంతులు గారు అంటుంది సుమిత్ర. అమ్మా ఎంతవరకు చేశాక అది కాదని అనకూడదు అంటే, లేదు పంతులు గారు అది నేను చెయ్యను. కన్యాదానం చేస్తే నేను దీపం నా కూతురుగా ఒప్పుకున్నట్టు అవుతుంది. నేను అందుకు సంసిద్ధంగా లేను అని అంటుంది. అత్త ఇచ్చిన మాట ప్రకారం అనగానే, ఇచ్చిన మాట ప్రకారం అనుకున్న దానికంటే ఎక్కువే చేశాం కార్తీక్. ఇది కూడా చెయ్యాలంటే నా మనసు అంగీకరించదు. నువ్వు నన్ను చంపి ఆ కన్యాదానం ఏదో చేయించుకో అంటుంది. ఏంటత్త శుభ్మాని పెళ్లి చేయమంటే ఇలా మాట్లాడుతున్నావు? మావయ్య కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సింది మీరే కదా అని అంటే, అది సుమిత్ర ఒప్పుకోలేకపోతోందిరా కార్తీక్ అని అంటాడు. ఓ పెళ్లి పూర్తవడం అంటే కాళ్ళు కడిగి కన్యాదానం చేయటం, మరి అది చేయనప్పుడు ఈ పెళ్లి పూర్తయినట్టు కాదు కదా అని అంటే, జీలకర్ర బెల్లం పెట్టేశావు, తాళి కూడా కట్టేశావు కదా, ఇంకేముంది నాయనా అని అంటూ ఉంటే, ఇంకప్పుడు చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఏంటండి ఇది, కన్యాదానం చేయకపోతే ఎలా అవుతుంది అని చెప్పేసేసి అనేసరికి ఇకప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళన్న మాటలకు సుమిత్ర, ఇంతే, ఇంతవరకే జరుగుతుంది, ఇష్టమైతే ఉండి భోజనం చేసి వెళ్ళండి, లేకపోతే లేదు అని లెగిసిపోతుంటే, వదినమ్మ ఒక్క నిమిషం అంటాడు దాసు. ఏంటి దాసు, అందరూ అయిపోయారు, నువ్వు సలహా ఇస్తావా అంటే, కాదు వదినమ్మ, ఒక్కసారి మీరు అన్నయ్య నాతో రండి అని చెప్పని అంటాడు. దేనికి అనగానే దశరథ్ దాసు తను చెప్పాల్సిందేదో ఇప్పుడు చెప్పాల్సిన సందర్భం అనుకుంటా, అందుకోసమే రమ్మంటున్నట్టున్నాడు అని రా సుమిత్ర అంటూ సుమిత్రను తీసుకుని దాసు చెప్పిన దగ్గరికి వెళ్తారు. ఆ గదిలోకి వెళ్ళిన తర్వాత దాసు తలుపు వేసి సుమిత్రకు ఇంకా దశరథ్కు మొత్తం నిజం చెప్తాడు. చెప్పి, దీపే ఈ ఇంటి వారసురాలు వదినా, ఆ విషయం కార్తీక్కి తెలుసు, అందుకోసమే ఈ ఇంటి వారసురాలికి ఈ ఇంట్లోనే పెళ్లి జరగాలి అని చెప్పేసేసి అనుకున్నాడు. అంతేకాదు, మీరు తల్లిదండ్రులుగా తనకు కన్యాదానం చేసి మీ బిడ్డను వాడికి అప్పగించాలనేది వాడి కోరిక అని అనగానే, ఇంత నిజం తెలిసి కార్తీక్ మాకెందుకు చెప్పలేదు అంటే, మీకు ఈ నిజం తెలుసు అని తెలిసిన మరుక్షణం ఈ ఇంట్లో ఎవరూ ప్రాణాలతో ఉండరు. కార్తీక్కి బయట వెతుక్కుంటే ఉద్యోగం దొరకదా? అగ్రిమెంట్ చించటం ఎంతసేపు? ఇచ్చిన చెక్కు మీద 100 కోట్లైనా రాసి మీకు తిరిగిచ్చేయొచ్చు కదా. ఏది చేయకుండా ఇక్కడే ఉన్నాడంటే దేనికనుకుంటున్నారు? దీపని ఈ కుటుంబంతో కలపడానికి అని చెప్తాడు. దాంతో సుమిత్ర సరే దాసు అంటూ దశరథ్తో సహా బయటకు వస్తుంది. దశరథ్ కళ్లల్లో నీళ్లు తిరిగిపోతూ ఉంటాయి. జ్యోత్స్న వంక చూస్తూ ఉంటాడు, కానీ అసహ్యంగా చూస్తూ ఉంటాడు. పారిజాతాన్నైతే అసలు పట్టించుకునే పట్టించుకోడు. సుమిత్ర వచ్చి తనంతట తానుగా కార్తీక్ని కాళ్ళు పళ్ళెంలో పెట్టరా అంటుంది. ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. ఎందుకంటే దాసు అక్కడ నిజం చెప్పబోతున్నాననే విషయాన్ని కార్తీక్కి కూడా చెప్పడు. ఇక కాళ్ళు పళ్ళెంలో పెట్టిన తర్వాత కాళ్ళు కడిగి కన్యాదానం చేసేస్తారు. దీప చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని సుమిత్ర దశరథ్ ఇద్దరు కూడా కన్యాదానం చేస్తూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అవుతారు. ఇప్పటి వరకు కన్యాదానం చేయటం కుదరదు, కుదరనే కుదరదు అని చెప్పిన మీ అమ్మ సడన్ గా ఇలా చేస్తోందేంటి? అసలు దాసుగాడు లోపలికి తీసుకెళ్ళి ఏం చెప్పాడు అంటూ ఉంటే, నిజం చెప్పుంటాడు నీ కొడుకు, లేకపోతే మా అమ్మ అంత ఈజీగా ఎందుకు ఒప్పుకుంటుంది? చెప్పేశాడు, నా జీవితాన్ని సర్వనాశనం చేసేశాడు అంటూ ఉండగానే, అత్తయ్య గారు ఇటు రండి అంటుంది సుమిత్ర. ఏంటి సుమిత్ర అనగానే, మీరు మావయ్య గారు నా కూతుర్ని అల్లుణ్ణి ఆశీర్వదించండి అనగానే, మమ్మీ నా కూతురు అంటావేంటి అంటే, కాళ్ళు కడిగి కన్యాదానం కూడా చేసిన తర్వాత కూతురు కాక ఇంకేమవుతుంది అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇక శివనారాయణ అయితే సుమిత్ర ఇలా సడన్ గా ఎందుకు మారింది, దాసు లోపల ఏం చెప్పాడు అనేది అర్థం కాక మొత్తానికైతే వాళ్ళని ఆశీర్వదిస్తారు. అలా అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి మా ఇంట్లోనే ఏర్పాటు చేస్తాం వదినా అని చెప్తుంది సుమిత్ర. అలాగే వదినా, నీ ఇష్టం అంటుంది కాంచన. కాంచన మనసులో కూడా ఎన్నో వేల ప్రశ్నలు తలెత్తుతాయి. వాటన్నిటికీ జవాబు తన కొడుకు ఇంటికొచ్చాక అడగాలి అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.